అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha Creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజే శుక్రవారం అండి. చాలా శక్తివంతమైన రోజు ఈరోజు. ఎందుకనంటే ఆషాఢ మాసంలో మనము పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు ఇవేమీ చేయకపోయినా కానీ పూజలకి చాలా విశేషత అయితే ఉంటుందన్నమాట. అంతటి శక్తివంతమైన ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారం ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి ఇవి. ఈ రోజు మనము యాలకులతో ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న డబ్బు, బంగారం అంతకింత రెట్టింపు అయిపోతాయి అన్నమాట. మీరు అస్సలు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఈరోజు చేసి చూడండి మంచి ఫలితాన్ని. ఈ మంచి పరిష్కారం చేసినట్లయితే మీకు మంచిగా అయితే ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఎట్టి పరిస్థితులను అస్సలు నిర్లక్ష్యం చేసుకోవద్దండి. ఈ రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు లక్ష్మీదేవి అమ్మవారికి. అలానే ఆషాఢ మాసంలో చేసే పూజలకి ఎంతో ప్రత్యేకత అయితే ఉంటుందన్నమాట. ఈ మాసంలో ముఖ్యంగా మనం ఆ శ్రీ మహావిష్ణువుని పూజించినట్లయితే మీకు సిరి సంపదలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఒక్కరోజైనా శుక్రవారం రోజు ఒక్కరోజైనా కానీ మీరు ఆ శ్రీ మహావిష్ణువుని సహస్రనామాలు చదువుకొని మంచిగా అయితే ఉన్నట్లయితే మీకు కూడా మంచిగా జరుగుతుందన్నమాట. ఇక అది కాకుండా ఫ్రెండ్స్, ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు కనుక గోరింటాకు పెట్టుకున్నట్లయితే చాలా మంచిదండి. మీ భర్త నిండు నూరేళ్ళు సంతోషంగా ఉంటారన్నమాట. ఇక దానితో పాటు మీ కుటుంబంలో ఎలాంటి గొడవలు కూడా లేకుండా ఉంటాయి. ఈ ఆషాఢ మాసంలో మనం ప్రతి శుక్రవారం రోజు గడపని నీట్గా ఉంచుకున్నట్లయితే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగుపెట్టి మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎందుకు అనంటే ప్రతి ఒక్కరు మన ఇంట్లోకి రావాలి అంటే గడపను దాటి లోపలికి రావాలి. కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారు లోపలికి రావాలనుకున్నా కూడా గడప దాటి లోపలికి రావాలన్నమాట. చాలామంది అంటూ ఉంటారు గడప కూడా లక్ష్మీదేవి స్వరూపం అని చెప్పి, అది నిజమేనండి. మనం గడపని ప్రతిరోజు కనుక ఎప్పుడు గడప అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మొండి గడప ఎప్పుడు ఉండకూడదు అనమాట. దానికి ఎప్పుడు బొట్టు అనేది ఉండాలి. ప్రతిరోజు పసుపు పూసి బొట్టు పెట్టుకునే వాళ్ళంటే పెట్టుకోండి, లేదు మేము పెట్టుకోలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు పెయింట్ అయినా వేసుకోవాలి. కానీ మొండి గడప మాత్రం ఖాళీగా ఎప్పుడైతే ఉండకూడదు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇలా ఉన్నట్లయితే లక్ష్మీదేవి ఆగ్రహానికి అయితే మీరు గురవుతారన్నమాట. మరి ఈ ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారం రోజు మనం ఏం చేయాలి, ఆ పరిహారం ఏంటి, యాలకులతోనే ఎందుకు చేయాలి అంటే, యాలకులు కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి అన్నమాట. మన వంటగదిలో వాడే యాలకులే కాదండి, లవంగాలు కూడా, లవంగాలు కానివ్వచ్చు, ఇంకా ఇవి ఉంటాయి కదండి, బిర్యానీ ఆకుతో కూడా చాలా పరిహారాలు అయితే ఉన్నాయన్నమాట. లవంగాలు కూడా Lakshmi స్వరూపమేనండి. ఇంట్లో దొరికే కల్లుప్పు కూడా, అంటే వంటగదిలో వాడే కల్లుప్పు కూడా లక్ష్మీదేవి స్వరూపం అన్నమాట. అమ్మవారు సముద్రంలోంచి పుట్టారు కాబట్టి కల్లుప్పుని ఈరోజు తెచ్చుకున్నా కూడా మనకి చాలా శుభకరం అండి. డబ్బు అనేది కూడా వస్తూ ఉంటుందన్నమాట. ఇక మరి మనం చేసిన యాలకులతో పరిహారం ఏంటి అంటే, ఒక యాలకులే కదండి, మందారం ఆకులు యాలకులతో కలిపి మనం ఈ చిన్న రెమెడీని చేస్తామన్నమాట. అది ఏంటి అంటే, మీరు స్నానం చేసిన తర్వాత నీట్గా మంచి బట్టలు కట్టుకున్న తర్వాత మందారం చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక 2 మంచి మందారం ఆకులు కోసుకురండి ఫ్రెండ్స్. అంటే అవి చిల్లులు పురుగు ఏం లేకుండా నీట్గా ఉన్న ఒక 2 మందారం ఆకుల్ని కోసుకొని వచ్చి వాటిని నీట్గా కడిగి పెట్టి అమ్మవారి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు ఉంచి దాని మీద ఒక 3 యాలకులు ఉంచాలి ఫ్రెండ్స్. ఆ 2 మందారం ఆకుల మీద 3 యాలకులు ఉంచేసి మీరు ఇక ఏం చేయనవసరం లేదన్నమాట. కూర్చొని లక్ష్మీదేవి అష్టోత్తరమైన చదువుకోండి. లేదు అని అంటే ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అని చెప్పి ఈ చిన్న మంత్రానైనా మీరు చెప్పుకోండి అన్నమాట. మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. లేదా అష్టోత్తరం చెప్పుకుంటామంటే ఇంకా చాలా మంచిది, అష్టోత్తరం కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, అష్టోత్తరం చెప్పుకునేటప్పుడు పువ్వులు కానీ పూరేకులు కానీ లేదు అంటే అక్షింతలైనా కానీ అమ్మవారి ముందు వేస్తూ అష్టోత్తరం చదువుకోవాలన్నమాట. ఇది అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలా మీరు యాలకులు మందారం ఆకులతో చేసిన ఈ పరిహారం మీకు చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. మీ ఇంట్లో ఉన్న డబ్బు నగలు ఇవి అంతకింత రెట్టింపు అవడానికి చాలా మంచిగా అయితే యూజ్ అవుతుంది అన్నమాట. మీ అందరికి కూడా తెలుసు యాలకులు ఎంతో శుభసూచకమని కూడా. ఇక మరి ఆ యాలకుల్ని మందారం ఆకుల్ని ఏం చేయాలి అని అంటే, ఆ మందారం ఆకుల్ని మీరు ఒకవేళ మీ పిల్లలు బాగా చదువుకోవాలి అని చెప్పి కోరుకుని పూజ చేసినట్లయితే వాళ్ళ పుస్తకాల్లో పెట్టడం కానీ, లేదంటే మీరు ఏదైనా వ్యాపారం చేసి మీ గల్లా పెట్టలో కానీ ఇలా ఎక్కడైనా కూడా పెట్టుకొని మరి ఆ యాలకుల్ని ఏం చేయాలి అని అంటే మీ బీరువాలో పెట్టుకోండి ఫ్రెండ్స్. లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మీ బీరువాలో ఒక మూటలా కట్టి పెట్టుకోండి. లేదు అంటే ఆ పూజ గదిలోనే అలా అయినా ఉంచేసుకోండి అన్నమాట. ఇలా మీరు శుక్రవారం రోజు చేయడం వల్ల, అది ఈ ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారం రోజు చేయడం వల్ల మీకు డబ్బు అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. మీకున్న డబ్బు అనేది రెట్టింపు అవుతుంది. మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ శుక్రవారము చాలా మంచి రోజు. మరి ఆషాఢ మాసం అయ్యాక చేసుకోకూడదు అంటే చేసుకోవచ్చండి. శుక్రవారం ప్రతి శుక్రవారం అమ్మవారికి విశేషమే. కాకపోతే ఈ మాసంలో మీ కోరికలు తీర్చడానికి, మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి ఇంకాస్త త్వరగా అయితే మీకు ఫలితం అయితే దొరుకుతుంది అనమాట. కాబట్టి నమ్మి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching.